Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా తుని మండలం వెంకటాపురం గ్రామంలో గణపతి నవరాత్రి మహోత్సవాలలో భాగంగా కొలువైన శ్రీ సిద్ధి వినాయకుడి మండపం వద్ద టీడీపీ యువ నాయకుడు పప్పు నవీన్ మరియు పప్పు బ్రదర్స్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్న ప్రసాదం స్వీకరించడానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తగిన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ సుమారు రెండు వేల మందికి అన్నప్రసాద వితరణ చేశామని, సహాయ సహకారాలు అందించిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు.
తొందరగా రావాలి. లేడీ వాలంటీర్స్ ఎక్కడ తొందరగా రావాలి వడ్డించడానికి.
ఈ ప్రసాదాన్ని అందరూ కూడా దయచేసి అందరూ రావాలండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ప్రసాదం మనకి ప్రసాదం చాలా సందర్భం జరుగుతుంది ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా ప్రసాదాన్ని పడుతున్నామండి. రావాలండి, ఆడవాళ్ళు ఇటు పక్క వెళ్ళండి, మగవాళ్ళందరూ కూడా అలా కుడి చేతి పక్కే రావాలండి. ప్రతి ఒక్కరు కూడా ప్రసాదం స్వీకరిస్తారు.
స్వీకరించి వెళ్తారని మరి మరి తెలియపరుస్తున్నామండి. రేపు ఈ వినాయకుడి ఊరేగింపు ఉంటుందండి. రేపు అందరూ కూడా మీరు సపోర్ట్ చేయాలండి. మన పరిధిలో మహా అన్న అన్న సంతర్పణ కార్యక్రమం ప్రారంభమైంది కాబట్టి.